Hello everyone, welcome to my channel Sindhu mini collections. Sindhu mini కలెక్షన్స్లో మంచి కలెక్షన్స్తోనైతే మీ ముందుకు వచ్చానండి. Raw material available ఉంది. ఇవి సైడ్ బ్రోచర్స్ అండి. ఎవరికైనా ఈ సైడ్ బ్రోచర్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ తీసి పిక్ అయితే పెట్టేసేయండి. నేను వీటి కాస్ట్ చెప్తాను. వీటికి కమ్మలు కూడా వచ్చాయండి. ఇది సెట్, ఇది సెట్ అండి. ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అని అనుకుంటేనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసేయండి. వీటి కమ్మలు కూడా ఉన్నాయండి, చూపిస్తాను. వీటి కమ్మలు కూడా ఉన్నాయి. మీరు పిస్తా గ్రీన్ అయినా సరే, లేదు ఇప్పుడు రైస్ పల్స్ లాగా సన్న చిన్న సైజు రౌండ్ రౌండ్ షేప్ ఇవి ట్వంటీ ఫైవ్ రూపీస్ దొరుకుతున్నాయి కదా, అవైనా సరే వాటితోనే ఎక్కువ లైన్స్ స్టెప్ బై స్టెప్ వేసుకొని మేకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. పైన వచ్చేసి ఫోర్ హోల్స్ ఉన్నాయండి. కింద వచ్చేసి one two three four five six seven seven holes ఉన్నాయి. మీరు ఆనెక్స్తోనైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే రైస్ పల్స్ చిన్న సైజు రౌండ్ షేప్ ఉంటాయి కదా హైడ్రోబీడ్స్, వాటితోనైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇది ఒక్క సెట్ మీరు దేనిపైనకైనా సరే వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. విత్ కమ్మలండి, దీనికి సెట్ వచ్చింది ఇలా. ఇది కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుందండి. ఇది కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి లుక్ ఉంటుంది మనం మేక్ చే మేకింగ్ చేసుకునే దాన్ని బట్టి. ఈ కలర్ అయినా సరే వేసుకోండి, మీ ఇష్టం అండి. ఇప్పుడు ప్రింటర్స్లో కొడితే చాలా వస్తున్నాయి కదా, మీరు ఒకసారి చెక్ చేసుకొని మేక్ చేసుకోండి, ఓకేనా. ఇవాళ మనం ఇచ్చే గివ్ అవే ఐటమ్ అయితే ఇదండి, బుట్టాలు. మన ఐటమ్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చెప్పేస్తాను, వినండి అందరు కూడా. కింద డిస్క్రి డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తానండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి. అలాగే ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉంటుందండి. No C O D option. Unboxing video అయితే ఖచ్చితంగా తీయాలి అండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి sixty eighty rupees courier charges, shipping charges అయితే అవుతాయండి, ఓకేనా. ఇది అయితే మనం ఇప్పుడు గివ్ అవే ఐటమ్ అండి. ఇవే గివ్ అవే విన్నర్కి మనం ఇచ్చే ఐటమ్ అండి. మంచి బుట్టాలు, రెడ్ కలర్ ఉంటాయి, ఇట్లా పాలిషింగ్ ఉంటాయి, బిగ్ సైజ్ అండి, చాలా బిగ్ సైజు బుట్టాలు అనమాట గివ్ అవే ఐటమ్. ఇవాళ గివ్ అవే విన్నర్ ఎవరు అనేది చూద్దామండి తర్వాత. అందరు కూడా లైక్ కొట్టేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో లైక్ నెంబరు, మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కూడా గివ్ అవే ఉంటుంది. ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేసుకుంటా చూస్తే నేను చెప్పేది మీకు అర్థం కాదు. మళ్ళీ ఇది ఎలా ఉంటుంది, ఎంత ఉంటుంది, ఎంత లెంత్ ఉంటుంది అన్నీ అడుగుతారు. అలా అనేసి ఇది మీకు లెంత్ చూపిస్తాను. ఫోర్ ఇంచెస్ ఉంది, ఫోర్ ఇంచెస్ ఉంది, four inches four inches eight inches వస్తుంది. ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవి త్రీ హోల్స్ అండి, త్రీ హోల్స్ ఇవి కనెక్టర్స్, కనెక్టర్స్ కాదండి సారీ. మీరు మేకింగ్ చేసుకున్నాక లాస్ట్లో థ్రెడ్ అయినా సరే ఇవైనా సరే యూస్ చేసుకుంటారు కదా, అవన్నమాట. ఇవి వచ్చేసి ఇది వన్ పేర్, ఇది ఒక్కటి సింగిల్ బాగాలేదు, ఇక్కడ కట్ అయిపోయింది. ఎవరికైనా కావాలి అంటే ఫ్రీగా ఇచ్చేస్తాను. త్రీ పేర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. Three pairs six pieces available ఉన్నాయి. వీటి స్టాక్ వీటి కాస్ట్ చెప్తానండి మీకు. ఇవి సింగిల్ పీసేనండి, సింగిల్ పీసే. పేర్ అయితే కాస్ట్ ఎక్కువ అవుతుంది, మీకు సింగిల్ పీస్ వైజే చెప్తానండి. అందరు కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. సిక్స్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. ఎన్ని పీసెస్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకే, చాలా బాగున్నాయండి. వెనకాల మీరు థ్రెడ్ కాకుండా వీటిని కూడా యూస్ చేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీ ఇష్టం అండి. ఓకేనా? అందరు కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని సిక్స్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి స్టాక్ అయితే. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇది చిన్న సైజ్ లాకెట్ అండి. మళ్ళీ పెద్ద సైజ్ లాకెట్ ఈ కాస్ట్ ఇస్తున్నారు అని అనుకోగలరు. చిన్న సైజ్ లాకెట్ అండి. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే దేనికైనా సరే వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అష్టలక్ష్మి లక్ష్మీదేవి చిన్న పెండెంట్ అండి, స్మాల్ సైజ్ పెండెంట్. ఇక్కడ మీకు ఇలా హోల్స్ ఉన్నాయి, వెనక సైజ్ ఇలా హుక్కు కూడా ఉందండి. ఇలా హోల్స్ కూడా ఉన్నాయి. మీరు మేకింగ్ చేసుకోవడానికి త్రీ టైప్స్ అయితే ఇచ్చారు, మీ ఇష్టం అండి. ఓకేనా? చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వన్ ఎయిటీ రూపీస్ అండి. ఇప్పుడైతే కాస్ట్ అయితే పెరిగాయండి, కాస్ట్ అయితే పెరిగినాయి, ముందే చెప్తున్నాను. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఇవి ఒక సిక్స్ పీసెస్ అలా ఉండొచ్చు, చూస్తామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే త్వరగా ప్లేస్ చేసుకోండి. ఇవి గోల్డ్లో యూస్ చేసే గోల్డ్ బీడ్స్ అండి. ఇలా లైన్స్ వైజ్ ఉంటాయి, ఇలా లైన్స్ వైజ్ ఇస్తామండి.
ఇలా లైన్స్ వైజ్ ఉంటాయి, లైన్స్ వైజ్ ఇస్తాము. సింగిల్ బీడ్స్ వైజ్ అయితే ఏమి ఇవ్వలేనండి. కావాలి అనుకున్న వాళ్ళైతే అందరు కూడా మెన్షన్ చేయండి, ఓకేనా. ఇది సింగిల్ లైన్ మాత్రం ఇస్తాము. సింగిల్ లైన్లో ఎన్ని ఉంటాయని అడగకండి, ఎందుకంటే ఇవన్నీ చిన్నవి కదా, కౌంట్ చేయాలంటే టైం పట్టుద్ది, ఓకేనా. మీకు ఇలా లైన్ వైజ్ ఇచ్చేస్తామండి. ఇట్లా బంచుల వైజ్ వస్తాయన్నమాట, బంచుల వైజ్ ఇలా వస్తాయన్నమాట. అందులోంచి మీకు ఇలా లైన్ ఇస్తామండి. మీకు ఇది సింగిల్ లైన్ వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎయిటీ నైన్ రూపీస్ పడుతుందండి. మంచి క్వాలిటీ అండి, మైక్రో పాలిషింగ్ అండి. మైక్రో పాలిషింగ్ చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది హైడ్రో బీడ్స్ సైజ్ ఉంటాయండి, ఓకేనా. ఇది చిన్న సైజ్ లాకెట్ అండి. చిన్న సైజ్ అంటే మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే లాంగ్ కన్నా వేసుకోవచ్చు, లేదు మేము చౌకర్గా యూస్ చేసుకుంటామంటే చౌకర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. మ్యాట్ ఫినిషింగ్ అండి. మ్యాట్ ఫినిషింగ్లో మంచి క్వాలిటీ అయితే వచ్చిందండి. ఒకసారి చూసేసుకోండి, చాలా బాగుందండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. కలర్ అయితే ఏమీ పోదండి. మీరు చౌకర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. వినాయకుడు వచ్చాడనమాట, త్రీ వినాయకుడు వచ్చాడు. ఇలా స్టోన్స్ వచ్చి ఫ్లవర్స్ వైజ్ ఇచ్చారండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. మన దగ్గర ఒక్కసారి ఈ ఐటమ్ అనేది వెళ్ళిపోయిందంటే మళ్ళీ రీస్టాక్ చేయించడానికి చాలా టైం పడుతుందండి. మీరు మీకు ఎవరికైనా ఈ ఐటమ్ నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి ఐటమ్ వెళ్ళిపోయిందంటే మళ్ళీ రీస్టాక్ చేయించాలి అంటే ఐటమ్ దొరుకుతుంది లేదండి, చెప్పడానికి లేదు. వీడియో చూస్తే మాత్రం నచ్చితే మాత్రం వెంటనే తీసేసుకోండి. టూ ట్వంటీ నైన్ అండి. మీరు ఇక్కడ ఇక్కడ నుంచి మేకింగ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. హైడ్రో బీడ్స్ అయినా సరే వేసుకోవచ్చు, లేదా గుట్టపూసలు అది వైట్ హైడ్రో బీడ్స్ అయినా సరే వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. టూ అండ్ హాఫ్ సైజ్ ఉందండి మీకు. ఇది వెడల్పు వచ్చి టూ అండ్ హాఫ్ ఉంటుంది. చౌకర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి. కలర్ అయితే పోదండి. అన్నీ మన దగ్గర నక్షి పాలిషింగ్ మ్యాట్ పాలిషింగ్తోనే వస్తాయి కాబట్టి కలర్ అయితే పోవు. గోల్డ్ పాలిషింగ్లో వచ్చేవైతే మేము చెప్తామండి అవి క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ వినండి, వింటేనే మీకు అర్థమవుతుంది, ఓకేనా.
ఇవి నక్షి బాల్స్ అండి. నక్షి బాల్స్ వెయిట్ ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది సిక్స్ ఎంఎం సైజ్ అండి. Six mm size gold ball అండి. చూడండి ఇలా ఉంటాయండి గోల్డ్ బాల్స్, ఇలా ఉంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ బీడ్ వచ్చేసి క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఉందండి. క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంతకన్నా నేనేమీ చెప్పలేను. చాలా బాగుందండి. వన్ బీడ్ వచ్చేసి మీకు థర్టీ నైన్ రూపీస్ పడుతుందండి. థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటుందండి. మధ్యలో ఇలా లైన్ వస్తుంది, ఇలా ఇలా లైన్ వస్తుంది. తర్వాత ఇలా ఇలా హోల్స్ లాగా వస్తాయన్నమాట. చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఏ దానికైనా సరే మేకింగ్కి యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కట్టుతీగ అడుగుతున్నారండి, కట్టుతీగ రాగానే స్టాక్ అయిపోతుంది. ఓకేనా? ఇలా మీకు సింగిల్ బీడ్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. నక్షి బాల్స్ అండి, నక్షి బాల్స్. ఇవి కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటాయి, మీ అందరికీ తెలుసు. మీకు సింగిల్ బాల్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ పడుతుందండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేస్తేనే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి, లేకపోతే రాదు. ఓకేనా? గివ్ అవే అయితే చూద్దామండి. ఇప్పుడు గివ్ అవే విన్నర్ ఎవరు అనేది చూద్దాము. అందరు కూడా లైక్ లైక్ చేసేసి లైక్ నెంబరు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మన ఐటమ్ ఎలా ఉన్నది అనేది కూడా చిన్న కామెంట్ అయితే పెట్టండి. లైవ్ వీడియో పెట్టాను కదా, లైవ్ వీడియో చాలామంది చూడలేదండి. సరే ఓకేనండి, it's okay. Live video చూడలేదు, వన్ సిక్స్టీ ఫైవ్ వ్యూస్ వచ్చాయండి. ఇప్పుడు ఈ ఈ వీడియోకి ఎంతమంది అయితే లైక్ కొట్టారు, కామెంట్ పెట్టారో ఈ వీడియోకి మాత్రమే గివ్ అవే అయితే ఉంటుందండి. ఓకేనా?
అందరు కూడా కామెంట్ పెట్టేసేయండి. గివ్ అవే గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి అందరు కూడా, ఓకేనా? ఎన్ని కామెంట్స్ వచ్చాయని చూద్దాం. టెన్ కామెంట్స్ వచ్చాయండి. టెన్ కామెంట్స్ వచ్చాయి. ఇప్పుడు గివ్ అవే విన్నర్ ఎవరు అనేది చూద్దాం. సెవెన్ సెవెన్ లైక్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ విజ్జు కన్నా, విజ్జు కన్నా విన్నర్ అండి. కంగ్రాట్స్ అండి. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. అలాగే మీ ఐడి కూడా పెట్టేసేయండి. గివ్ అవే విన్నర్ అండి ఇవాళ ఇవాళ గివ్ అవే విన్నర్ మీరు, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తానండి. ఇవి సీజర్స్ అండి, మంచి సీజర్స్. వీటిలో కూడా క్వాలిటీస్ వస్తున్నాయండి. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నాకు త్రీ ఈ కలర్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి. వీటిలోనే కొంచెం డిఫరెంట్తోనే వస్తుంది. ఈ ఐటెం ఒక్కటి వేసుకొని మీరు ఏ కమ్మలైనా సరే వేసుకొని పార్టీకి వెళ్ళినా కూడా చాలా బాగుంటుందండి. మీకు ఈ బీడ్స్ సైజు చూపిస్తానండి, లెంత్ ఎంత ఉందని చూపిస్తాను. మీకు వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్ ఇచ్చారండి. మీకు ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది. మీరు థ్రెడ్తోనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు నైన్టీన్ ఎయిటీన్ ట్వంటీ వరకు కూడా వస్తుందండి. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. ఇది మన ఛానల్లో అయితే చాలా సేల్ అయిన ఐటమ్ అండి. మంచి సీజర్స్, ఒరిజినల్ సీజర్స్ అండి, ఒరిజినల్ సీజర్స్ సీజర్స్ ఇవి సీజర్స్ కూడా వెయిట్ ఉంటాయండి. మీకు ఏ ఏమైనా మీకు కొన్ని రోజులైన తర్వాత మీకు థ్రెడ్ ఏమన్నా ఊడిపోయినా కూడా మీరు ఇలాగే లెంత్ వైజ్ మేకింగ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇది మేకింగ్ చేయించడం అయితే చాలా గట్టిగా అయితే థ్రెడ్తోనైతే రెండు వరుసలు వేయించి చేయించామండి. మేకింగు రెండు వరుసలు వేయించి చేయించాము. మీకైతే ఏం ప్రాబ్లం అయితే ఉండదండి, చాలా బాగుంటుంది. వెయిట్ అయితే చాలా ఉంటుందండి. ఈ ఐటెం అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్కరికి ఈ ఐటెం ఉండాలండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఆరెంజ్ వచ్చింది కదా, ఇక్కడ సేమ్ లైట్ ఆరెంజ్ వచ్చింది. ఇక్కడ పిస్తా గ్రీన్ వచ్చింది కదా, ఇక్కడ డార్క్ పి డార్క్ గ్రీన్ వచ్చేసింది. ఇక్కడ పర్పుల్ వచ్చింది కదా, ఇక్కడ పింక్ వచ్చింది. ఇలా ఒక్కొక్క సెట్కి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్లో వచ్చాయన్నమాట. ఇది గ్రీన్ ఐటమ్ అండి, లైట్ పిస్తా గ్రీన్, డార్క్ గ్రీను, ఇలా మేకింగ్ చేయించాము. చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఇంకొక విషయం ఏంటి అంటే ఇందులో ప్లాస్టిక్ వైజ్ కూడా కొంచెం వెయిట్ తక్కువతో కూడా కొంచెం వస్తున్నాయండి. మీరు చూసి తీసుకోండి, ఓకేనా?
ఇందులో ఇప్పుడు మనం యూస్ చేసే మొనాలిసా బీడ్స్లో మొనాలిసా బీడ్స్లో బీడ్స్తో కూడా మేకింగ్ అయ్యి వస్తుందండి. ఓకేనా? ఇవైతే సీజర్స్ అండి, సీజర్స్ చూడండి, అందరు ఒకసారి చూసేయండి. చూడండి సీజర్స్ అండి, ఇవే షైనింగ్ ఉంటుంది మీకు లైఫ్ లాంగ్ ఇలానే ఉంటాయండి, ఇలానే ఉంటాయి. చాలా మంచి క్వాలిటీ అండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ ఉందండి, సింగిల్ పీస్ ఉంది. ఇంకా మాకు ఇలాంటివి కావాలి అంటే చేయిస్తాము ఆర్డర్ వైజ్, కానీ మన దగ్గర సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటుంది. వెనకాల ఇలా థ్రెడ్ ఇచ్చేస్తారు, చాలా బాగుందండి. సీజర్స్ అండి, ఒరిజినల్ సీజర్స్. నాకు మళ్ళీ ఇంత ఉంది కదా ఇది అన్నీ నాకు వేరే ఏమీ చెప్పకండి. మీకు ఐటెం నచ్చితే మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఓకేనా? ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ అయితే ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఆర్డర్ వైజ్ చేయిస్తామన్నమాట. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ మీద పిక్ పెట్టేసేయండి. ఆర్డర్స్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకొని చెప్తాం. ఓకేనా? ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. దీని యాక్చువల్ ప్రైస్ చెప్తానండి మీకు. యాక్చువల్ ప్రైస్ ఇది అండి, యాక్చువల్ ప్రైస్ ఇది thousand ninety nine plus shipping extra ఉంటుంది. అయితే triple nine plus shipping extra అండి, triple nine plus shipping extra. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. అలాగే మీరు షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే కూడా వీటితో పాటు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? స్టాక్ అయితే చాలా తక్కువ ఉందండి. చూసిన వెంటనే మీకు నచ్చితేనే ఐటెం త్వరగా అయితే బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో షైనింగ్. ఓకేనా? నాకే చాలా బాగా నచ్చిందండి. ఇంకో బ్లాక్లో చేయించమన్నాం కానీ బ్లాక్ అంతగా సెట్ అవ్వట్లేదు అనమాట. బ్లాక్ యాష్ కలర్ అలా చేయించమన్నాము, సెట్ అవ్వట్లేదు అంటున్నారు. కొద్దిగా చూడమని చెప్పాము. అది ఒకవేళ అయితే మీకు వెంటనే అయితే పిక్స్ పెడతాను. ఇది అయితే క్వాలిటీ చాలా బాగుందండి. సీజర్స్ మీకు లైఫ్ లాంగ్ ఇలానే ఉంటాయండి. వీటి కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది, టూ ఫిఫ్టీ రూపీస్ లైన్ ఉంటుంది. ఓకేనా? మీకు ఏ ఐటెం కావాలో ఐటెం మీద స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
ఏ దానికి దాని లుక్ దేని లుక్ దానికే ఉందండి. చూడండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు మేకింగ్కే పడుతుందండి మాకు ఛార్జెస్. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. స్టాక్ అయితే చాలా తక్కువ ఉందండి, స్టాక్ అయితే చాలా తక్కువ ఉంది. అప్పుడే అయిపోయాయా అనకుండా మీరు వీడియో చూసిన వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. తప్పకుండా అందరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకుంటేనే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అంతే, ఇంతకన్నా నేనేం చెప్పలేనండి. నచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నా కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చూడండి, ఏ దానికి లుక్ అయితే దేనికి దానికే ఉందండి, అసలు చెప్పడానికి లేదు. ఓకేనా, ఇంకొకటి చూపిస్తానండి. ఇది ఒక లాకెట్ ఉందండి. లాకెట్స్ చాలా ఉన్నాయి, కాకపోతే ఇది ఒకటి చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుందండి. వాటర్ బ్లూ కలర్ స్టోన్ ఇచ్చారు, కింద అయితే ఇలా పిస్తా గ్రీన్ పర్ల్స్ అయితే వేశారు. మీ ఇష్టం అండి, ఇవి తీసేసి మీరు వాటర్ బ్లూ కలర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. వీటికైతే కమ్మలు రాలేదండి, కమ్మలు అయితే రాలేదు. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి క్వాలిటీ అండి. Big size locket eight ninety nine plus shipping extra. మీరు ఏదైనా ఐటమ్ ఇంకేమైనా ఐటమ్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. పైన వచ్చేసి హోల్స్ ఉన్నాయి, వెనకాల డిటాచబుల్ లాకెట్ ఇచ్చారండి. నక్షి పాలిషింగ్లో మెహందీ పాలిషింగ్తో వచ్చిందండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు అలా కాకుండా మీరు వీటిని తీయడానికి లేదు కదా, ఓకే. మీకు కమ్మలకి చూపిద్దామని చూస్తున్నాను, కమ్మలు ఎలా చేసుకోవచ్చు అని. దీని మీద ఎలాంటి ప్రయోగం చేసినా కూడా మన డిస్టర్బ్ అయినా కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇలా మీకు ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే, ఏదన్నా చిన్నగా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కలర్ బీడ్స్తో మేకింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. లేదా ఆనెక్స్తోనైనా సరే మేకింగ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా అయినా బాగుందండి. మీరు ఈ కలర్ బీడ్స్తోనైనా సరే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లాకెట్ అయితే చాలా బాగుందండి, బిగ్ సైజ్ లాకెట్ అండి. చూడండి, Big size locket three inches ఉందండి. లాకెట్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంది లాకెట్ అయితే చాలా బాగుందండి. సీజర్స్ ఇచ్చారు, మధ్యలో స్టోన్ ఇచ్చారండి, చాలా బాగుంది. నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది దీనికైతే కమ్మలు లేవండి. మీ దగ్గర ఏమైనా వైట్ స్టోన్ కమ్మలు ఉన్నా చాందబలి కమ్మలు ఉన్నా సెట్ అవుతాయండి. కమ్మలు కూడా మన ఛానల్లో ఉన్నాయండి. మీకు ఏదన్నా సెట్ వైజ్ చూపించండి అంటే కూడా మేము చూపిస్తాము. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవాళ వీడియో అయితే ఇదండి. మీకు ఎవరికన్నా ఐటమ్ ఏదైనా నచ్చినా కూడా వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం అందరు కూడా తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే మన ఐటమ్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్లో పెట్టండి. ఓకేనా? ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంతకన్నా అయితే నేను ఏమీ చెప్పలేను, ఎందుకంటే లేటుగా చూస్తున్నారు, లేటుగా మెసేజ్ పెడుతున్నారు కదా, స్టాక్ ఉంటుందా అని అడుగుతున్నారు. అందుకనేసి స్టాకు అవైలబుల్ ఉందా లేదా అనేది కూడా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. మీకు త్వరగా నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటేనే మీకు ఏ ఐటమ్ అయినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు త్వరగా అయితే చూసుకోవచ్చు. ఇందులో అయితే ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ ఐటమ్ కావాలో పిక్ పెట్టేసేయండి. ఓకేనా? Thank you అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. లైవ్ వీడియోకి అయితే చాలామంది లైవ్ వీడియో చూడలేదండి, ఒకసారి వీలైతే లైవ్ వీడియో కూడా ఒకసారి చూసేయండి. సింధు మినీ కలెక్షన్ అయితే అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. Next give away winner ఎవరు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.